మన బిడ్డల కాపాడి కళ్ళ పాలన సాగించుకుంటూ మోడీ.
ప్రచారం భాగంగా బడంగ్పేట మున్సిపాలిటీల రోడ్ షో అవుతుంది. రోడ్ షో మొదలు పెట్టంగానే మంచి స్పందన దొరుకుతుంది. రోడ్ మీద పోయేటోళ్ళు, అపార్ట్మెంట్ వాళ్ళు, మీ నుంచి, మీ నుంచి, దుకాణం వాళ్ళు అందరూ కూడా భారత్ మాతాకి జై అంటారు, కమలం పువ్వు చూపెడతారు. మేము వాళ్ళకి చూపెట్టేది పోయి వాళ్ళు మాకు చూపెడుతున్నారు. నిజంగానే స్పందన బాగుంది. ఈసారి బడంగ్పేట మున్సిపాలిటీలో మనకు 70% ఓట్లు బీజేపీకి వస్తాయని గ్యారంటీ. ఇది నేను ఉత్తగా చెప్తలేదు. మా దగ్గర కార్పొరేటర్స్ మనుషులు ప్రత్యేకంగా ఇద్దరు కార్పొరేటర్లు ఉన్నారు. అదే కాక ఇంతకుముందు టీఆర్ఎస్, బీఆర్ఎస్కి వేసిన వాళ్ళు, ఇంతకుముందు కాంగ్రెస్కి వేసిన వాళ్ళు కూడా ఈసారి అయితే మోడీకి వేస్తారు. యావత్ భారతదేశం నిర్ణయం తీసుకుంది ఏంటంటే మోడీకి వేస్తాం. అట్లనే మన చేవెళ్ళ పార్లమెంట్ కూడా అప్పుడే నిర్ణయం తీసుకుంది ఏంటంటే ఈసారి మోడీకి వేస్తామని. నలుమూలల చూసుకొని పోయిండు మోడీ, అటు నలుమూలల గ్రామాల కంటే చూసుకొని పోయిండు. ఈసారి గ్రామాలలో కూడా పోయినసారి ఎమ్మెల్యే ఎలక్షన్స్ తక్కువ వచ్చినాయి, ఈసారి ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు చాలా పదింతలు ఎక్కువైతాయి ఓట్లు. మేము గర్వంగా చెప్పుకుంటున్నాము, మోడీకి మేము ఓటేయమంటే వాళ్ళకి చెప్తందుకు భయమవుతుంది. వాళ్ళ రాహుల్ బాబా పేరు, వాళ్ళ రాహుల్ బాబా పేరు చేస్తే ఉన్నోళ్ళు ఉన్న ఓట్లు పోతాయి, డిపాజిట్ పోతాయి అని చెప్పుకుంటారు. వాళ్ళ గ్యారంటీల మీద కూడా చెప్పుకోలేరు, చెప్పుకునే పరిస్థితులు లేవు. ఎందుకంటే ఎవరు కూడా గ్యారంటీ లేదు. అందుకే అవతల మీద బురద చల్లుడు, మళ్ళా వీడియోలు మార్ఫింగ్ చేసుడు, వీడియోలు ఎడిట్ చేసుడు, మళ్ళీ గాడిద గుడ్లు చూపెట్టారు.